నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిరంతరం మన ఛానల్లో కొనసాగుతూనే ఉంటాయి. మీ నుంచి విశేష స్పందన వస్తోంది. సో ఇందులో భాగంగా ఈ రోజు చాలా మంచి టాపిక్ అండి. అందరూ ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి వీడియోని, ఎందుకంటే బాగా చాలా మందికి ఇష్టమైన టాపిక్ అనుకుంటున్నాను. అశ్వత్థామ అనగానే కల్కి మూవీకి వెళ్ళిపోతున్నారు అందరూ. సో అసలు ఎవరు చిరంజీవులు, అశ్వత్థామ ఎందుకు చిరంజీవి అయ్యాడు, అవటానికి గల కారణాలు ఏమిటి, చాలా వీడియోస్ చాలా రకాలుగా చాలా మంది చెప్పున్నారు. కానీ పురాణాలు ఏం చెప్తున్నాయి? మరి కల్కి అవతారం తర్వాత నిజంగా అశ్వత్థామ మనకి కనిపించడా? ఈ విషయాలన్నిటికీ ఒక ఫుల్ స్టాప్ పెట్టే ప్రయత్నం చేయబోతున్నాను. సో వీడియోస్ అన్నీ చూడండి తప్పకుండా. ముందు అసలు చిరంజీవుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొదటి వీడియోలో ఎవరు చిరంజీవులు, ఎందుకు అయ్యారు, ఏమిటి ఆ కథా సమావేశం ఏమిటి, ఏం చెప్తారు రఘుప్రియ గారు? మనందరికీ సుపరిచితులే, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజిస్ట్. అలాగే వాస్తుకి సంబంధించి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయొచ్చు. స్టార్ట్ చేద్దాం కార్యక్రమాన్ని. నమస్కారం అండి.
నమస్తే. శ్రీమాత్రే నమః.
రఘుప్రియ గారు, మనం చాలా వీడియోస్ చాలా రకాలుగా చేస్తున్నాం.
అవును.
కాకపోతే ఈ మధ్య బాగా ట్రెండ్ అవుతున్న విషయం ఏంటంటే అశ్వత్థామ గురించి.
అవును.
సో దాని గురించి తెలుసుకునే ముందు అసలు చిరంజీవి అంటే ఎవరు?
హ్మ్. హ్మ్.
మనందరికీ తెలిసిన సామాన్యమైన విషయం ఏమిటి అంటే ఎవరైతే చనిపోరో వాళ్ళని చిరంజీవి అంటారు.
హ్మ్. అంతే.
ఇది మాత్రం తెలుసు. కానీ యాక్చువల్గా అదే ఆన్సరా? పురాణాలు ఏం చెప్తున్నాయి చిరంజీవి అంటే?
హ్మ్.
అసలు ఎవరు చిరంజీవులు, ఎందుకు అయ్యారు చెప్పండి.
తప్పకుండా. ఇప్పుడు ఇందాక మనం అనుకున్నట్టే చావు లేని వాళ్ళు చిరంజీవులు. ఎప్పటికీ ఉండేవాళ్ళు. అది సశరీరంతోనా లేకపోతే ఆహ్, హ్మ్. శరీరం కాకుండానా అనేది ఇక్కడ మనం వివరంగా చెప్తాము. సశరీరంతో అంటే పురాణ ప్రకారం మనకి ఏడుగురు ఉన్నారు. సప్త చిరంజీవులు అంటారు. దానికి అశ్వత్థామ బలిర్వ్యాసో హనుమాన్శ్చ విభీషణః కృపః పరశురామశ్చ సప్త ఏతైః చిరంజీవినః.
ఓకే.
సప్తైతాన్ సంస్మరేన్ నిత్యం మార్కండేయ యథాష్టమం జీవేద్వర్షశతం సోపి సర్వవ్యాధి వివర్జితః. అంటే ఇందులో అశ్వత్థామ, బలి అంటే బలి చక్రవర్తి, వ్యాసుడు, హనుమంతుడు, విభీషణుడు, కృపః అంటే కృపాచార్యుడు, పరశురాముడు, ఈ ఏడుగురిని మనం చిరంజీవుల కింద చెప్తారు పురాణాల ప్రకారము. అయితే ఈ ఏడుగురిని కాకుండా మార్కండేయుడు, ధ్రువుడు కూడా మనకి చిరంజీవులే, కానీ వీళ్ళలోకి మనకి కలపలేదు వాళ్ళని.
ఓకే.
ఈ ఏడుగురిని మాత్రమే కలిపారు. అయితే వీళ్ళని కనుక మనం ప్రతిరోజు మనం మననం చేసుకున్నట్టయితే, ఈ శ్లోకాన్ని కనుక మనం చెప్పుకున్నట్టయితే, మనం బ్రతికి ఉన్నంత వరకు ఆయురారోగ్యాలతో వాళ్ళెలా చిరంజీవులుగా ఉన్నారో అలా ఉండలేకపోయినప్పటికీ మనకు ఆయుష్ ఉన్నంత వరకు ఆరోగ్యంతో హాయిగా ఉండగలుగుతాము, అవకాశం ఉంటుంది.
ఉండే అవకాశం ఉంటుంది. రైట్.
కానీ ఇది తప్పనిసరిగా మనం ప్రతి నిత్యము ఒకరోసారైనా మనం పఠించుకోవాలి ఈ శ్లోకాన్ని.
రైట్.
అయితే ఇప్పుడు మనం ఇందాక చెప్పినట్టుగా 7 మంది ఎవరు అనేది క్లియర్‌గా చెప్పాను కదా! అశ్వత్థాముడు, బలిచక్రవర్తి, హనుమంతుడు, విభీషణుడు, కృపుడు అంటే కృపాచార్యులు, పరశురాముడు, వ్యాసుడు. ఈ ఏడుగురిని మనం చిరంజీవులుగా చెప్పుకుంటామన్నమాట.
రైట్.
అయితే ఇప్పుడు వీళ్ళు చిరంజీవులు ఎలా అయ్యారు? ఈ ఏడుగురు చిరంజీవులు ఓకే. కానీ వాళ్ళు ఎవరెవరు ఏ రకంగా చిరంజీవులు అయ్యారు అనేది వివరంగా చెప్తాను. శ్రీకృష్ణ పరమాత్మ శాపం వల్ల అశ్వత్థాముడు చిరంజీవుడయ్యాడు. శాపం వల్ల, వరం వల్ల కాదు.
ఓకే.
అయితే వామనుడి అనుగ్రహం వల్ల బలి చక్రవర్తి. ఆ కథ మనకి తెలుసు.
ఓకే.
అయితే లోకహితం కోసం వ్యాసుడు. వ్యాసుడు భారతం రాశాడు కదా! శ్రీరాముడి యొక్క భక్తి వల్ల, ఆయన భక్తితో చిరంజీవత్వం సంపాదించుకున్నాడు హనుమంతుడు.
ఆంజనేయ స్వామి.
తర్వాత రాముడి యొక్క అనుగ్రహం వల్ల విభీషణుడు కూడా చిరంజీవి సంపాదించుకున్నాడు.
ఓకే.
అయితే విచిత్రమైన జన్మ కలగడం వల్ల కృపాచార్యుడు. అందరి జన్మ లాంటి జన్మ కాదు ఆయనది.
ఓకే.
విచిత్రమైన జన్మ వల్ల అది ఏమిటి నేను తదుపరి చెప్తాను.
ఓకే.
దానివల్ల అతను కూడా కృపాచార్యులు కూడా చిరంజీవత్వం సంపాదించారు. అయితే ఉత్కృష్టమైన తపోనిష్ట వల్ల పరశురాముడు కూడా చిరంజీవత్వాన్ని సంపాదించుకున్నాడు. ఈ ఏడుగురు చిరంజీవులన్నమాట.
ఓకే.
అయితే ఈ ఏడుగురితో పాటు కూడా మనకి కల్పాంతం వరకు చిరంజీవత్వాన్ని సంపాదించుకున్న వాళ్ళు ఇద్దరున్నారు. ఒకళ్ళు ధ్రువుడు, రెండోది మార్కండేయుడు. శివుడు అనుగ్రహం చేత ధ్రువుడు, విష్ణుమూర్తి అనుగ్రహం చేత ధ్రువుడు.
మార్కండ్.
ధ్రువుడు.
ధ్రువుడు.
ధ్రువుడు. కాకుండా వీళ్ళని మనం ప్రతినిత్యం కనుక స్మరించుకున్నట్టయితే వ్యాధుల నుంచి ఉపశమనం పొందుతాము. మనకి ఎంతవరకు ఆయుష్ ఉందో అంతవరకు సుఖంగా జీవించగలుగుతామన్నమాట.
ఓకే.
ఇది ప్రత్యేకంగా చిరంజీవుల గురించి.
సో చిరంజీవులు అనేది మనం కొంతకాలం వరకు, అంటే కొంతకాలం వరకు బ్రతికున్న వాళ్ళని చిరంజీవులు అని అనకుండా ఎప్పుడూ చనిపోని వాళ్ళని చిరంజీవులు అంటున్నాం కదా.
హ్మ్. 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 అంటున్నాము.
మరి అశ్వత్థామ విషయంలో ఎందుకు ఆయన చిరంజీవి అయ్యారు క్లుప్తంగా చెప్పండి.
హ్మ్. అయితే ఇప్పుడు అశ్వత్థామ గురించి చెప్పాలి అంటే, అశ్వత్థామ ద్రోణాచార్యుడు కుమారుడనమాట.
అవును.
అయితే కురుక్షేత్ర యుద్ధంలో ఈ ద్రోణాచార్యుడు కౌరవుల పక్షం వాదించాడు.
అవును.
ఆయన కౌరవుల వైపు ఉన్నాడనమాట. అయితే పాండవులు మరి అందరినీ ఐదుగురున్నారు.
ఐదుగురే కదా.
ఈ దీనిలో అందరినీ చంపేశారు.
అందరినీ సంహరిస్తున్నారు.
చంపేసేటప్పటికి తన తండ్రిని చంపారన్న కసితో, అంటే ఆ కోపంతో ఈ అశ్వత్థాముడు ఏం చేస్తాడంటే, పాండవులు అంటే యాక్చువల్‌గా మనకి యుద్ధానికి ఒక పరిమితి టైం ఉంటుందన్నమాట. ఈ టైం నుంచి సూర్యోదయాన్ని నుంచి సూర్యాస్తమం వరకు మాత్రమే యుద్ధనీతి. అదేంటంటే అక్కడికి ఇంకా సమాప్తి చేసేసేయాలి. మళ్ళా తర్వాత సూర్యోదయానికి యుద్ధాన్ని మొదలుపెడతారు. అయితే అసుర సంధ్య అంటే సూర్యాస్తమం అయిపోగానే ఎక్కడ వాళ్ళు అక్కడికి ఆయుధాలన్నీ నిరాయుధాలు చేసేసి, అంటే ఆయుధం లేకుండా ఎక్కడవక్కడ ఉంచేసి, ఎక్కడ వాళ్ళ వాళ్ళ గుడారాల్లో సేద తీరుతారు. అయితే ఈయన అశ్వత్థామ ఏం చేశాడంటే దొంగచాటుగా అర్ధరాత్రి టైం అప్పుడు ఆ పాండవులే తన తండ్రిని చంపాడు అన్న కక్షతో ఏం చేస్తారు, పాండవుల్ని సంహరిద్దామని అనుకుని చీకట్లో ఉప పాండవుల్ని చంపేస్తాడు. గొంతు పిసికి నులిమి చంపేస్తాడు. అంటే అతి క్రూరంగా చంపుతాడు.
ఓకే.
అంటే అప్పటికి ఆయన కోపాలు, ఆవేశము, ఆ క్రోధము వల్ల ఎవరు ఏమిటి అనేది ఉచ్చ నీచం మర్చిపోయి ఈ పిల్లల్ని చంపేస్తాడు.
ఓకే.
అది తర్వాత తెలిసి కృష్ణుడు శాపము. ఆ కథ నేను తర్వాత చెప్తాను.
రైట్ రైట్. సో కృష్ణుడి శాపం వల్లనే ఆయన వచ్చాడని మనం కల్కి మూవీలో కూడా చూస్తున్నాం కాబట్టి ఇంకా దాన్ని క్లుప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
తప్పకుండా.
అయితే రఘుప్రియ గారు, ఈ చిరంజీవులు ఎందుకయ్యారు అనేది కూడా నేటి తరం పిల్లలకి చాలా ఇంపార్టెంట్.
అవును.
అసలు బలి చక్రవర్తి ఎందుకు చిరంజీవి అయ్యారు, దాని వెనకాల ఉన్నటువంటి స్టోరీ ఏమిటి, పిల్లలు తెలుసుకోవటం వల్ల కూడా చాలా యూస్ఫుల్ ఉంటుంది.
అవును.
వాళ్ళు నెక్స్ట్ వాళ్ళకి, నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి చెప్పే అవకాశం ఉంటుంది.
తప్పకుండా.
కేవలం సినిమాలే కాకుండా దాని వెనకాల ఇంత చరిత్ర ఉంది అనేది.
అవును.
సో అలా ఒక్కొక్కళ్ళకి సంబంధించి బలి చక్రవర్తి నుంచి మొదలుపెట్టి మనం అశ్వత్థామ వరకు ఈ స్టోరీ అంతా క్లుప్తంగా, వీలైనంత వరకు క్లుప్తంగా అందరికీ అర్థమయ్యేటట్టుగా చెప్పండి.
తప్పకుండా.
ఎందుకు అయ్యారు వాళ్ళు చిరంజీవులు అని.
అసలు మన ఈ నేటి తరము పురాణాల గురించి గాని, మన హిందుత్వం గురించి గాని, రామాయణ, భారత, భాగవతాల గురించి వాళ్ళ క్యారెక్టర్స్ ఏమిటి? అది మనకి ఈ జనరేషన్‌లో ఈ పిల్లలకి, మనకి గాని, మన ముందు తరాల వాళ్ళకి గాని, మనకెలాగా అమ్మమ్మలు, నాయనమ్మలు చెప్పడం వల్ల మనకి తెలిసింది.
అవును.
కానీ ముందు తరాల వాళ్ళకి ఆ చెప్పే సౌకర్యము కుదరటం లేదు.
అవును.
ఆ అవకాశము కుదరటం లేదు. కాబట్టి ఈ మాధ్యమాల ద్వారా కూడా ఈ నేటి తరము నేర్చుకుని, తెలుసుకుంటే అసలు కర్ణుడెవరు? రాముడెవరు? కృష్ణుడెవరు? రేపొద్దున వాళ్ళ గుణగణాలేంటి? రాముడు అని తెలుసుకోవడమే కాదు, రాముడు గుణగణాలని మనం కొంచెమైనా పాటించగలగాలి.
అవును.
ఇలాగ మన పురాణాలు, వాటి క్యారెక్టర్స్, అందులో ఉండే వాళ్ళు ఏంటి చేస్తున్నారు? అది మనకి ఎలా ఉపయోగపడుతుంది అనేది నేటి తరం తప్పకుండా తెలుసుకోవాలి.
ఖచ్చితంగా తెలుసుకోవాలి.
అయితే ముందుగా మన ప్రస్తావనలో బలి గురించి చెప్తాను. బలి చక్రవర్తి గురించి. ఆ కథ అందరికీ తెలిసిందే కదా! బలి చక్రవర్తి దానవ చక్రవర్తి అన్నమాట.
అవును.
రాక్షసుల రాజు. అయితే ప్రహ్లాదుడికి మనవడవుతాడు. ప్రహ్లాదుడి కొడుకు విరోచనుడు, విరోచనుడు కొడుకు ఈయన బలి చక్రవర్తి.
బలి చక్రవర్తి.
అయితే ప్రహ్లాదుడికి మనవడు అవుతాడు. అయితే మహాదాతల్లో మనకి దాతలు అనంగానే గబుక్కున గుర్తొచ్చేది ఎవరు? బలి చక్రవర్తి, కర్ణుడు,
బలి చక్రవర్తి అండ్ కర్ణుడు ప్లస్ ఈయన కూడా గుర్తొస్తాడు.
దధీచి,
దధీచి ప్లస్ శిబి చక్రవర్తి గుర్తొస్తాడు.
శిబి చక్రవర్తి. ఆ! బలి, శిబి, దధీచి, కర్ణుడు కూడా దానకర్ణుడు అని మనకి కొంచెం తెలిసింది. దాతల్లో కూడా ఆయన కూడా ఉన్నాడు.
నలుడు కూడా గుర్తొస్తాడు.
ఆ!
నలమహారాజు.
నల మహారాజు కూడా. కానీ ప్రముఖంగా మనకి చెప్పుకున్న అంటే వీళ్ళు ఐదుగురున్నారు.
అవును.
అందులో ఇప్పుడు మన ప్రస్తావనలో బలి చక్రవర్తిని తీసుకుందాము. అయితే ఈ బలి చక్రవర్తి వామనావతారంలో ఈయన విపరీతమైన దానం చేస్తాడు.
ఓకే.
అడిగింది అడిగినట్టుగా ఎవరికంటే వాళ్ళకి దానం ఇచ్చేస్తాడు. ఆయన గురువు శుక్రాచార్యులు వారనమాట.
ఓకే.
ఒకరోజు మహావిష్ణుమూర్తి వామనావతారంలో వచ్చి అందరికీ దాన ధర్మాలు చేస్తుంటే ఈయన కూడా వామనుడిలాగా వచ్చి అడుగుతాడు. నాకు దానం చేస్తావా అంటే తప్పకుండా ఇస్తాను, అడిగింది అడగకుండా ఇచ్చేస్తాను అంటాడు. అప్పుడు కృపాచార్యుడు తన మనోనేత్రంతో చూస్తాడు. వచ్చింది వామనుడు పొట్టివాడు కాదు, ఈయన మహా గట్టివాడేను అని తన రాజుని హెచ్చరిస్తాడు.
రైట్.
బలి చక్రవర్తి నువ్వు తొందరగా మాట ఇచ్చేసేయకు అని. అయితే లేదు, నేను ఒకసారి మాట ఇచ్చేసిన తర్వాత కాదు అన్ను అని చెప్పి, స్వామి మీకేం కావాలి అంటే నాకు మూడే మూడు అడుగులు చాలు, నా అడుగులు ఎంత చిన్న అడుగులే కదా, నాకు 3 చాలు అనగానే ఇచ్చేశాను అని చెప్పి, ఆ కథ అందరికీ తెలిసిందేనా, ఒక్క చిన్న ప్రస్తావనతో చేస్తాను. శుక్రాచార్యుల వారి దగ్గర నుంచి తీసుకుని ఆ కమండలం తీసుకుని పోస్తూ ఉంటే శుక్రాచార్యుల వారు ఒక పురుగు రూపంలో, కందిరీగ రూపంలో ఆ కమండలంలో దూరతారు. దూరేటప్పటికి నీరు ధార పోస్తేనే కదా మనం దానం చేసినట్లు లెక్క. ఆ దానం చేస్తున్నప్పుడు మళ్ళా ఏం చేస్తారంటే ఆ నీరు రాకుండా ఉంటుంది. ఆ విషయం అన్నీ గ్రహించిన సర్వాంతర్యామి విష్ణుమూర్తికి తెలిసింది.
అవును.
ఎక్కడ మళ్ళా మనసు మారిపోతుందో, దానం చేసేటప్పుడు కూడా మనం ఎడం చేతికి తెలియకుండా కుడి చేతి నుంచి చేయాలన్నమాట.
కుడి చేత్తో చేయాలి.
ఎక్కడ మనసు మారిపోతుందో అని చెప్పి ఈయన ఏం చేస్తాడంటే 3 సార్లు చూడంగానే ఇంకా ఆయనకు అర్థమైపోయి దర్భపుల్ల తీసి ఆ కమండలంలో పొడుస్తాడు కన్నంలోంచి. పొడిచేటప్పటికి అది వెళ్ళి నేరుగా శుక్రాచార్యుడికి కన్నుకి తాకుతుందనమాట. అందుకే శుక్రాచార్యుడు ఒక కన్నుతోనే ఉంటాడు.
ఒక కన్నుతోనే ఉంటాడు.
ఒక కన్నుతోనే ఉంటాడు.
కారణం అది.
కారణం ఇదనమాట. అయితే ఈయన ఏం చేస్తాడంటే ఎలాగ ధారపోసేసాడు, అయిపోయింది ఇచ్చేసినట్టు.
ఓకే.
ఒక అడుగంతా మన భూమి ఆక్రమించేశాడు.
ఆక్రమించేస్తాడు.
ఇంకో అడుగంతా పృథ్వీ మండలం అంటే ఆకాశాన్ని ఆక్రమించేశాడు.
ఆకాశం.
పృథ్వీ అయిపోయింది, ఆకాశం అయిపోయింది. ఇంకొక అడుగు ఎక్కడుంది అని అనగానే అప్పుడు అయినప్పటికీ హెచ్చరిస్తూనే ఉంటాడు శుక్రాచార్యులు వారు గురువు గారు.
ఇంకెక్కడా అని అడుగుతాడు.
లేదు నాయన, లేదు మహానుభావ, ఇచ్చేశాను కాబట్టి నా నెత్తి మీద పెట్టండి అని చెప్పేసి ఆ అడుగుని మూడో అడుగుని పెట్టించేస్తారు. మూడో అడుగుని పెట్టించేయంగానే ఆయన పాతాళంలోకి వెళ్ళిపోతారనమాట. అంటే అక్కడ అర్థం ఏంటంటే ఆయన ఇప్పటికీ పాతాళంలో ఆయన సజీవంగానే ఉన్నాడు అని.
ఉన్నాడు. అందుకు చిరంజీవుడయ్యాడు.
చిరంజీవుడు అయ్యాడనమాట.
రైట్.
తర్వాత విభీషణుడు. విభీషణుడు మనకి తెలుసు కదా, రావణాసురుడి అన్నగారనమాట, ఆ తమ్ముడు. అయితే ఆయన సీతను అపహరించి తెచ్చినప్పుడే హెచ్చరిస్తూ ఉంటారు. అన్నయ్య గారు ఇది చాలా తప్పైన విషయము, పరస్త్రీ మనకి పనికిరాదు అని చెప్తూ ఉంటారు.
అవును.
అయినప్పటికీ అప్పగించేసేమని సలహా ఇచ్చినా కానీ ఆయన అప్పగించడనమాట.
అది కనుక చేసి ఉండుంటే రావణాసురుడు కూడా మన ఈ చిరంజీవుల జాబితాల్లోకి వచ్చేవాడు, చేరిపోయేవారు.
చేరిపోయేవారు. నిజానికి అపర భక్తిపరుడండి రావణాసురుడు.
చాలా. అసలు ఆ భక్తిలో ఆయన మించిన వాళ్ళు లేరసలు.
అవును.
ఆ ఒక్క క్వాలిటీ అంటే ఆ గుణం చాలు ఈయన కూడా చిరంజీవత్వంలోకి రావడానికి.
అవునవును.
కానీ ఆయనకున్న ఒకే ఒక్క చెడు
సీతమ్మ వారిని అపహరించటం.
అంటే స్త్రీలోలత్వం ఉండడం వల్ల ఎంతటి మహానుభావుడైన దీని వెనక మన ఆంతర్యం ఏంటంటే ఏ ఒక్క చిన్న అవలక్షణం చాలు మనిషిని పతనం చేయడానికి అనేది ఒక చిన్న ఇక్కడ ఇది సందేశం అనమాట.
రైట్.
అయితే లేదంటే దాదాపుగా రావణాసురుడు కూడా కల్పాంతం వరకు ఉండేవాడే. సో ఆ రకంగా ఆయన రాముణ్ణి శరణు వేడి ఇక మా అన్నయ్య గారు వినటం లేదు అని చెప్పి రాముణ్ణి ధర్మం వైపు వెళ్ళిపోయి చిరంజీవత్వాన్ని రాముడు అనుగ్రహంతో సంపాదించుకున్నాడు.
ఓకే.
తరువాత ఇంకొకళ్ళని చెప్పుకోవాలి అంటే పరశురాముడు. పరశురాముడు రామావతారంలోనే మనకి పరశురాముడు కనిపిస్తాడు.
రైట్.
అంటే ఆయన చాలా కోపిష్టి పరశురాముడు. రాముడు పరశురాముడు అంటే భేదం లేదు, ఆయన విష్ణువు అంశతోనే వచ్చినవాడే. అయితే ఈయన ఈ అవతారం ఎట్లా వచ్చిందంటే రేణుకామాత జమదగ్నుల కొడుకు ఈయన. అయితే జమదగ్ని మహాముని తండ్రిని వధించారు, ఒక రాజు చంపేశాడు అన్న ఉద్దేశంతో ఆ రాజుల మీద అందరి మీద ఆయన్ని దండయాత్ర చేస్తాడు. 21 సార్లు మొత్తం చుట్టి రాజులందరినీ సంహరిస్తాడు.
రైట్.
రాముడికి పరశురాముడికి ఉన్న చిన్న భేదం ఏంటి తెలుసా? పరశు ఆయన చేతిలో గొడ్డలి ఉంటుంది, రాముడి చేతిలో విల్లు ఉంటుంది, గండ్రగొడ్డలి ఉంటుంది. గండ్రగొడ్డలి, పరశు అంటే గొడ్డలి అని అనమాట.
ఓకే.
అందుకని రాముడికి పరశురాముడు అని వచ్చిందనమాట. ఆయన అవతారం, ఆయన చిరంజీవి. రామాయణం చివరి వరకు ఆయన ఉన్నాడు, ఇప్పటికీ ఆయన ఉన్నారు.
ఉన్నారు అని ఒక
అయితే విష్ణుమూర్తి యొక్క అవతారం అయ్యి ఉండడం వల్ల ఆయనకి చిరంజీవత్వం వచ్చేసింది.
ఓకే.
తర్వాత మనం కృపాచార్యుల గురించి చెప్పుకోవాలి. కృపాచార్యులు అంటే శరద్వంతుడు అనే ఒక ఋషి అంశతో ఈయన పుట్టాడు. ఎక్కడ పుట్టాడు అంటే రెల్లుగడ్డి మీద పుట్టాడు. గడ్డి ఉంటుంది కదా, రెల్లు గడ్డి వేరు, రెల్లుగడ్డి వేరు, చాలా షార్ప్ గా ఉంటుంది ఎడ్జెస్. ఆ రెల్లుగడ్డి మీద ఇతను పుట్టాడు. అంటే అయోనిజుడు, ఆయనకి ఒక తల్లి గర్భం నుంచి వచ్చినవాడు కాదనమాట. ఆయన జన్మ విచిత్రమైన జన్మ. అయితే ఈయన దిక్కు లేకుండా ఉండేటప్పటికీ అటుగా వచ్చిన శంతను మహారాజు వేటకు వచ్చినప్పుడు ఈ పిల్లవాడిని తీసుకుని హస్తినాపురానికి వచ్చేస్తాడు. అయితే హస్తినాపురంలో సకల విద్యలతోనూ ఈయన నేర్పించేసి కృపాచార్యుడు పెద్దవాడయ్యాక అన్ని విద్యల్లోనూ ఆరితేరిపోయి ఉంటాడు.
ఆ తర్వాత కాలంలో కౌరవులకి పాండవులకి ఈయన గురుత్వాన్ని తీసుకుని వీళ్ళిద్దరికీ విలువిద్యను అశ్వవిద్యను నేర్పిస్తాడనమాట.
ఓకే.
సో ఆ రకంగా ఆయన చిరంజీవత్వం సంపాదించుకున్నాడు. అయితే మానవ గర్భంలో పుట్టకపోవడం వల్ల, ఇందాక చెప్పాను కదా, అలాగ మానవ గర్భంలో పుట్టకపోవడం వల్ల మానవులకు ఉండే చావు ఈ చిరంజీవులకి ఉండదు.
ఓకే.
అందువల్ల వాళ్ళకి చిరంజీవత్వం ఆపాదించబడింది అనమాట.
ఓకే. అంటే వీళ్ళు రకరకాల విధంగా పుట్టారు కాబట్టి అసలు మెయిన్ చిరంజీవులు అయ్యారు.
చిరంజీవత్వం వచ్చింది.
రైట్.
అది దేవానుగ్రహం వల్ల కావచ్చు, దేవుడి శాపం వల్ల కూడా కావచ్చు అనమాట.
అవునవును.
ఇది మనకి పురాణాలు, భారత భాగవతాలు చెప్పిన విశేషము. అయితే తదుపరి వేదవ్యాసుడు. వేదవ్యాసుడు లేకపోతే అసలు భారతమే లేదు.
అవును.
అయితే ఈయన కౌరవుల తండ్రి అయిన ధృతరాష్ట్రుడు, తర్వాత పాండవుల తండ్రి అయిన పాండురాజుకి తండ్రి అనమాట.
ఓకే.
ఈయన ద్వారా కౌరవుల తండ్రి పాండురాజు, పాండవుల తండ్రి పాండురాజు, కౌరవుల తండ్రి ధృతరాష్ట్రుడు.
ధృతరాష్ట్ర.
అయితే భారతంలో మనకి ప్రతి చోట ఈ వ్యాసుడి గురించి ప్రస్తావన వస్తుందన్నమాట.
అవును.
అయితే ఈయన భారతాన్ని అక్షర రూపంలో రాసిన మహావ్యక్తి. అయితే ఈయన ఒక భారతమే కాకుండా అష్టదశ పురాణాలను కూడా ఈయనే రచించాడు.
ఓకే.
అందుకనే ఇదే కాదు, వేదాలను కూడా క్రమబద్ధీకరించి అక్షర రూపంలో పెట్టాడు.
ఓకే.
భారతం రాశాడు, తర్వాత అష్టదశ పురాణాలు, భాగవతము, అష్టదశ పురాణాలు ప్లస్ వేదాలను కూడా అక్షీకరించాడు.
భాగవతం రాశాడు.
కాబట్టి వేదవ్యాసుడు అని ఈయన ఇప్పటికీ చిరంజీవత్వంగానే ఉన్నాడు.
అవును.
తర్వాత హనుమంతుడు. శివుడు తేజస్సుతోనూ వాయుదేవుడి అంశతోనూ అంజనీ కేసరీలకు ఈయన పుట్టాడు.
ఓకే.
అయితే రామాయణంలో ఈయన పాత్ర చాలా కీలకం.
ఓకే.
సుందరకాండ నుంచి ఈయన ప్రవేశం జరుగుతుంది.
అవునవును. అసలు సుందరకాండ ఎన్నిసార్లు చూసినా ఎన్నిసార్లు విన్నా తనివి తీరదండి నిజంగా.
విన్నా అసలు తనివి తీరదు. అందులో ప్రతి ఒక్క సర్గ మన ప్రాబ్లమ్స్కి సొల్యూషన్.
అవును. అవును.
ఉద్యోగాలకు కానీ, మనకి ఏదైనా ఆర్థికంగా కానీ, పదవులకు కానీ సుందరకాండలో ప్రతిదీ మనకి సొల్యూషన్ దొరుకుతుంది అనమాట ప్రతి సమస్యకి. అయితే ఈయన నవవిధ భక్తుల్లో ప్రథముడు ఆంజనేయ స్వామి. ఈయన భక్తితో, అంటే ఇప్పుడు మనకి 9 రకాల భక్తి మార్గాలు ఉన్నాయి. జపము, తపము, స్మరణము, నామము, సేవనము, ఇలాగా ఈయనేం చేశాడు, ఏ ఒక్కటి తప్పినా రాముణ్ణి సేవించుకోలేనేమో అని ఈ 9 భక్తి మార్గాలు అవలంబించేశాడు.
అవును. అవును. ఆయన అవును.
అన్ని మార్గాలు అవలంబించాడు. సో రాముడి స్మరణం వల్ల కానీ, దాస్యం వల్ల కానీ, జపం వల్ల కానీ, నిరంతరము కీర్తనం వల్ల కానీ ఒక్క నిమిషం కూడా ఆయన రాముడి ఇదిని వదులుకోదలుచుకోలేదనమాట. సో ఆ రకంగా ఈయన కూడా చిరంజీవత్వాన్ని సంపాదించాడు.
ఇది చిరంజీవుల గురించి ఒక క్లుప్తంగా.
క్లుప్తంగా <laughs> చాలా అంటే చాలా చక్కగా చెప్పారు. చిరంజీవులు చిరంజీవులు అని మనం మాట్లాడుకుంటూ ఉంటాం రెగ్యులర్గా చాలా మంది. అసలు చిరంజీవి అన్న పేరు ప్రతి ఒక్కళ్ళకి తెలిసిన పేరే. మన మెగాస్టార్ చిరంజీవి గారికి కూడా అదే పేరు కాబట్టి, అంటే శివశంకర వరప్రసాద్ అనేది చాలా తక్కువ మందికి తెలుసు. ఇప్పటి తరం వారికైతే అసలు తెలవదేమో, చిరంజీవిగానే తెలుసు. సో ఎందుకు చిరంజీవి అన్న అంత పేరు అంత పవర్ఫుల్ అంటే కారణం ఇది. పిల్లలందరికీ కూడా తప్పకుండా ఈ వీడియోని పెద్దవాళ్ళు పనిగా పెట్టుకొని చూపించే ప్రయత్నం చేయండి. మన పురాణాలకు సంబంధించి, మన ధర్మాలకి సంబంధించి తెలియని ఎన్నో విషయాలు తెలియచెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నాం కాబట్టి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి వీడియోని, లైక్ చేసి అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికి సంబంధించి, ఈ చిరంజీవులకు సంబంధించి మరో వీడియో చేసే ప్రయత్నం చేస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.